కార్తీక మాసాన స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ చ అంటూ కార్తీకం హరిహరుల మాసమని అంటారు. అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక మాసాన కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని అంటారు. కార్తీక మాసాన ఇరవై రెండవ రోజున నిషిద్ధమైనవి పంటికి పని చెప్పే పదార్థములు, దానం చేయవలసినవి బంగారం, గోధుమలు, పట్టుబట్టలు, పూజించవలసిన దైవం సూర్యభగవానుడు, జపించవలసిన మంత్రం ఓం సుం సౌరవే స్వాహ, ఓం బాం భాస్కరాయ స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వల్ల కలిగే ఫలితం ఆయురారోగ్యాలతో తేజోబుద్ధులు ప్రకాశిస్తాయి. ఓం నమఃశివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.